విరూపాక్షి గీతతో చెప్తూ ఉంటుంది, అఖిల్ జానకి కొడుకు అని మాకు తప్ప ఎవ్వరికి తెలీదు, కానీ నీకు తెలిసిపోయింది. నీకు తెలిసిపోయిన తర్వాత అఖిల్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నావు. అలాంటప్పుడు నిన్ను ఎలా వదిలిపెడతాను? అందుకే నిన్ను లేపేయడానికే ఒంటరిగా ఇక్కడికి వచ్చే ప్లాన్ చేశాను. ఇప్పుడు ఆస్తి మొత్తం అఖిల్ పేరు మీద ఉంది అని తెలిసిపోయింది కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళి అఖిల్తో చెప్పి అఖిల్ని మాకు దూరం చేస్తే ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వస్తున్న మా ఆస్తి మాకు దూరం అయిపోతుంది. అది నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? అందుకే నిన్ను చంపేయాలి అనుకుంటున్నాను. నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకోలేవు, మా చేతుల్లో నుంచి బయట పడలేవు అని విరూపాక్షి చెప్తూ ఉంటే ఇక గీత అయితే మీరిలాంటి వారని నేను అనుకోలేదు అమ్మమ్మగారు, ఎంత ప్రేమగా నటించారు, మీరు మామయ్య గారు కలిసి ఇంత కుట్ర చేస్తున్నారని ఊహించలేకపోయానని అంటూ ఉంటుంది. మహారథి అయితే ఇంకా తనతో మాటలేంటమ్మా, చంపేయక అని అంటూ ఉంటాడు. అప్పుడే చంపేయాలనుకున్నా, కానీ తను ఎందుకు చనిపోతుందో తెలియాలి కదా, అందుకే ఇన్ని రోజులు వెయిట్ చేశా, ఇక నా చేతుల్లో నుంచి తప్పించుకోలేదు అని అంటూ ఉంటుంది. గీతకి అర్థమైపోతుంది, ఇక ఇక్కడే ఉంటే తనని చంపడం ఖాయం అనుకుని తన చేతుల్లో ఉన్న ఆస్తి పేపర్లతో పాటు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయట వచ్చేస్తుంది. ఇక తను పారిపోవడం చూసిన విరూపాక్షి మహారథి అయితే రౌడీలను అరుస్తూ ఉంటారు. ఎక్కడ సచ్చారా, ముందు దాన్ని పట్టుకోండి, చంపండి అని అరుస్తూ ఉంటే విరూపాక్షి కూడా రౌడీలను బాగా తిట్టేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నారు, ఎక్కడ సచ్చారా, అది పారిపోతూ ఉంటే చూడలేదా, వెళ్లి పట్టుకోండి, అది గాని బ్రతికిందంటే మీరు నా చేతుల్లో చస్తారు, వెళ్ళి పట్టుకోండి అని గట్టిగా అరవడంతో ఇక రౌడీలైతే గీత వెనక పరుగులు తీస్తారు. గీత కొద్ది దూరం పరిగెత్తిన తర్వాత రౌడీలకి కనిపించకుండా ఒక దగ్గర దాంకుంటుంది. ఇక వెనక నుంచి గీత భుజం మీద చేయి పడడంతో తను ఉలిక్కి పడి వెనక్కి తిరిగి చూసేటప్పటికి వాళ్ళ అక్క మయూకని చూడగానే గీత అయితే నువ్వెందుకు వచ్చావక్క, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను ఎలాగోలా తప్పించుకుంటాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. మయూక మాత్రం లేదు గీత, నన్ను క్షమించు, నీ గురించి తెలియక నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, ఇప్పుడు నేను నిన్ను కాపాడడానికే వచ్చానని చెప్తూ ఉంటుంది. అంతలో మహారథి విరూపాక్షి దూరం నుంచి రావడం చూసిన గీత అయితే వాళ్ళ అక్కను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి తను పరిగెడుతూ ఉంటుంది. మయూక పక్కనే చెట్లలో దాంకుని చూస్తూ ఉంటుంది. ఇక గీత పరిగెడుతూ ఉంటే విరూపాక్షి తన చేతిలో ఉన్న గన్నుతో గీతని షూట్ చేస్తుంది. ఇక 2 సార్లు షూట్ చేయడంతో గీత అక్కడే పడిపోతుంది. మహారథి విరూపాక్షి గీత దగ్గరకు వచ్చి చూసి చనిపోయింది అని నిర్ధారించుకుని కింద పడిపోయి ఉన్న ఆస్తి పేపర్లను తీసుకుంటారు. ఇక అంతలో రౌడీలు కూడా అక్కడికి రావడంతో వాళ్ళకి ఇలా చెప్తూ ఉంటారు, దీని శవాన్ని ఎవ్వరికీ కనిపించకుండా కాల్చేయండి, మేమే ఇదంతా చేయించామని ఎవ్వరికీ తెలియకూడదు, బయట వచ్చిందంటే ఏం జరుగుతుందో తెలుసు కదా అని భయపెడుతూ ఉంటాడు. విరూపాక్షి మహారథి అక్కడి నుంచి వెళ్లబోయే సమయంలో చప్పుడవడంతో వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తారు. మయూక కాలు కింద ఆకులు నలిగి శబ్దం రావడంతో ఇక మయూక భయపడిపోయి దాంకునేస్తుంది. ఇక మహారథి వాళ్ళమ్మ చుట్టుపక్కల వెతుకుతారు, కానీ మయూక వాళ్ళకి కనిపించకుండా దాంకోవడంతో ఇక్కడ ఎవరు లేర్లే పద అని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. రౌడీలు గీత శవాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరొక పక్క అఖిల్ గీత కోసమే చూస్తూ ఉంటాడు. గీత ఎక్కడికి వెళ్ళింది, ఇంత నైట్ అయినా ఇంటికి రాలేదేంటి అంటూ ఫోన్ చేస్తే ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక తను పొద్దున తనని అరిచిన విషయం గుర్తు చేసుకుంటాడు. గీత చెప్పింది నేను నమ్మలేదు కదా, పైగా తనని అరిచేటప్పటికి తను హట్ అయినట్టుంది. గీత వచ్చేటప్పటికి గీతని సర్ప్రైజ్ చెయ్యాలి అని అంటూ వంట రూమ్ లోకి వెళ్లి గీతకి ఇష్టమైన పదార్థాలన్నీ వండి టేబుల్ మీద సర్దుతూ ఉంటాడు. అంతలో అక్కడికి జాగృతి వస్తుంది. ఇక అఖిల్ని చూసి, ఏంటి అఖిల్ స్పెషల్ గా వంటలు చేసినట్లున్నావు, ఓహో అందుకేనా మాతో కలిసి తినకుండా గీత కోసం వెయిట్ చేస్తున్నావా, అయినా గీత ఏంటి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. తను ఇంట్లో లేదమ్మా, ఫోన్ చేస్తే కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని అఖిల్ చెప్తాడు. ఇంట్లో లేకపోవడం ఏంటి, ఇంత నైట్ అవుతుంటే ఇంకా రాకుండా ఉంటే ఏం చేస్తున్నావు అఖిల్, ఉండు నేను ఫోన్ చేస్తానని తను కూడా ఫోన్ చేసి చూస్తుంది. కానీ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఇక తను కూడా కంగారు పడుతూ ఉంటుంది. విరూపాక్షి ఏమీ తెలియని దానిలాగా ఇంటికి వచ్చేసి ఇలా అనుకుంటూ ఉంటుంది. గీతని చంపిన విషయం ఎవ్వరికీ తెలియదు కాబట్టి నేను మామూలుగానే మంచిగా నటిస్తూ అందరినీ నమ్మించాలి అని అనుకుంటూ గీత గీత ఇలా రా అని పిలుస్తూ ఉంటుంది. అంతలో అఖిల్ వచ్చి గీత లేదు గ్రాని, బయటికి వెళ్ళింది, ఇంట్లో లేదని చెప్తాడు. అదేంటి బేబీ, ఇంత టైం అవుతుంటే కూడా ఇంట్లో లేకపోవడం ఏంటి, మీ కాపురం బాగుండాలని నేను గుడికి వెళ్లి అర్చన చేయించుకొని వచ్చాను, ఎక్కడికి వెళ్ళుంటుందిలే వచ్చేస్తుందిలే అని అంటూ మనసులో మాత్రం ఇక ఎప్పటికీ రాదు, ఇప్పుడే దాన్ని పైకి పంపించేసి వస్తున్నానని మనసులో అనుకుంటుంది. మయూక తను కళ్ళారా చూసిన విషయాన్ని తలుచుకుని భయపడిపోతూ ఉంటుంది. సుచిత్ర వెనక నుంచి వచ్చి మయూక మీద చెయ్యి వేయడంతో బిత్తరపోయి గట్టిగా అరిచేస్తుంది. ఇక ఏంటి అలా అరుస్తున్నావు, ఏదో దెయ్యాన్ని చూసినట్లు అరుస్తున్నావేంటి, కొత్తగా ప్రవర్తిస్తున్నావేంటి, ఎందుకు కంగారు పడుతున్నావు అని సుచిత్ర అడుగుతూ ఉంటే మయూక ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుంది కానీ గొంతు పెగలక చెప్పలేకపోతుంది. గీత కనిపించకపోయేటప్పటికి నైట్ అంతా రాకపోవడంతో గీత వాళ్ళ అమ్మా నాన్న ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం అఖిల్ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు. అంతలో పోలీసులు కూడా వస్తారు. ఇక పోలీసులు అయితే వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటారు, గుర్తు తెలియని శవం కనిపించింది, అక్కడ ఎంక్వైరీ చేయగా తనకు సంబంధించిన వస్తువులు కనిపించాయి, ఇవి గీతవే కదా అంటూ వాటిని అఖిల్ చేతికి పోలీసులు ఇస్తారు. ఆ మాటతో ఇంట్లో వాళ్ళందరూ భయపడిపోయి చూస్తూ ఉండిపోతారు.